జానుకి నువ్వు చేసిన సహాయం చాలా గొప్పది లక్ష్మి. నీ భర్తగా నేను గర్వపడుతున్నాను. నన్ను క్షమించు లక్ష్మి. ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నన్ను వదిలిపెట్టకు లక్ష్మి. నువ్వు నాకు ఎప్పుడూ తోడుగా అండగా ఉంటావు కదా, అలాగే ఇప్పుడు ఎప్పుడు కూడా నువ్వు నాకు తోడుగా ఉండు లక్ష్మి. నా చెయ్యి వదిలిపెట్టకు లక్ష్మి, నన్ను క్షమించు అని మిత్ర వేడుకుంటూ ఉంటాడు. లక్ష్మ చేతు లక్ష్మి చేతుల్ని పట్టుకుని అడుగుతూ ఉండడంతో, ఏమండి ఇప్పుడు ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని వదిలిపెట్టనండి, ఎప్పటికీ నేను మీకు అండగా ఉంటాను, త్వర తోడుగా ఉంటాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మిని దగ్గరికి తీసుకొని చాలా ప్రేమ చూపిస్తూ ఉంటాడు. ఇదంతా జయదేవ్ వింటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత అరవింద గదిలో నిల్చొని జరిగిన సంఘటన మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మిత్ర మనీష శారీరక శారీరకంగా కలిశారు, తప్పు చేశారు అన్న దేవయాని మాటల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జయదేవ్ రావడంతో, రండి, ఎలా ఉన్నారు, అసలు మన కంపెనీలన్నీ ఎలా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి కదండి, ఒకసారి మనం ఆఫీస్కి కంపెనీకి వెళ్ళి మొత్తం చూసి వద్దామండి అని అరవింద చెప్తూ ఉంటే, అసలు ఏమైంది అరవింద, నువ్వు అసలు అరవింద మాలినివేనా, కంపెనీల గురించి ఇప్పుడు పక్కన పెట్టు అరవింద, నువ్వు లక్ష్మికి అన్యాయం చేస్తావా, అసలు మిత్రని నువ్వు నమ్మటం లేదా, మన నమ్మకాన్ని నువ్వు కోల్పోతున్నావా, మిత్రని మనం ఎలా పెంచి పెద్ద చేశాము, మిత్ర తప్పు చేశాడంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు అని అరవింద, లక్ష్మికి ఎందుకు అన్యాయం చేస్తున్నావు అని జయదేవ్ నిలదీస్తూ ఉంటే, నేను ఇదంతా మన మిత్ర కోసమే చేస్తున్నానండి అని అరవింద చెప్తూ ఉంటుంది. మనీషాని కోడలుగా అంగీకరించడం మిత్ర కోసం ఏంటి అరవింద, మిత్రకి ఏమైనా గండాలు ముంచుకు వచ్చినా కూడా కాపాడటానికి లక్ష్మి ఉంది కదా, ఇంకెందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని జయదేవ్ అంటే, ఇప్పుడు మిత్రని కాపాడటం లక్ష్మి చేతుల్లో లేదండి, మిత్ర కడుపున పుట్టిన కూతురికి మాత్రమే ఉంటుంది, మిత్ర రక్తం పంచుకు పుట్టిన కూతురు మాత్రమే మిత్రని కాపాడగలదు, ఆ గండాల నుంచి ఇప్పుడు లక్ష్మి కాపాడలేదు అని అరవింద చెప్పడంతో, ఎవరు చెప్పారు అరవింద నీకు ఈ విషయం అని జయదేవ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను కుంభమేళాకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాగసాధువుని కలిశానండి, ఆ నాగసాధువుకి మన మిత్ర జాతకం చూపించాను అని అప్పుడు జరిగిన సంఘటన చూపిస్తూ ఉంటారు. అరవింద కుంభమేళాకి వెళ్ళినప్పుడు ఇది నా కొడుకు జాతకం, ఒకసారి చూసి చెప్పండి స్వామీజీ అని అతని చేతిలో పెడుతుంది. వెంటనే ఆ జాతకాన్ని పరిశీలించిన ఆ నాగసాధువు, చూడమ్మా, ఇతడికి గండాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇన్ని రోజులు మీ కోడలు మీ కొడుకు ప్రాణాలని కాపాడుకుంటూ వస్తోంది, నువ్వు నీ కొడుకుని కన్న తర్వాత మళ్ళీ గర్భ గర్భం ధరించావు, కాకపోతే నీ స్వయం కృతాపరాధం వల్ల గర్భం విచ్ఛిత్తి పొంది ఆడ శిశువుని నువ్వు కోల్పోయావు. ఆ గర్భ విచ్ఛిత్తి కారణంగానే ఇప్పుడు నీ కుమారుడికి ఈ గండాలన్నీ కూడా వచ్చాయి. ఆ గర్భ విచ్ఛిత్తి కూడా అశుభ గడియల్లో జరగటం వల్ల నీ కొడుకు ప్రాణాలకి గండాలుగా మారి అడుగడుగున ప్రాణాలను తీసే విధంగా వెం మృత్యువు వెంటాడుతూ వస్తూ ఉంటుంది. నువ్వు పోగొట్టుకుంది ఆడ శిశువును కాబట్టి నీ కొడుకు రక్తం పంచుకు పుట్టిన కూతురు చేత మృత్యుంజయ హోమం జరిపిస్తే అప్పుడు నీ కొడుకుకు ఉన్న గండాలన్నీ కూడా తొలగిపోతాయి, శాప విమోచనం పోతుంది అని కొంత విభూతిని అరవింద చేతికి ఆ నాగసాధువు ఇచ్చి ఉంటాడు. అలా ఆ నాగసాధువు చెప్పిన వెంటనే ఇంటికి వస్తున్నానని నేను మీకు ఫోన్ చేసి చెప్పానండి. ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మికి ఒక ఆడబిడ్డని ఆడపిల్లని కనమని నా చేతికి ఇవ్వమని చెప్దామనుకున్నాను. తర్వాత మృత్యుంజయ హోమం జరిపిస్తే మిత్రకి పూర్తి గండాలు పోతాయని చెప్దామనుకున్నాను. కానీ లక్ష్మి ఏమో జానుకి తన గర్భసంచిని దానం చేసేసింది. అందుకే నేను మనీషాని కోడలుగా అంగీకరించాను అని అరవింద అంటే, కానీ మనీషా ఎంత క్రూరురాలో నీకు తెలుసు కదా అరవింద, మిత్ర జీవితాన్ని నాశనం చేస్తుంది. అటువంటి మనీషాని కోడలుగా అంగీకరించడం ఏంటి అని జయదేవ్ నిలదీస్తూ ఉంటే, కానీ నాకు నాకు నా మిత్ర ప్రాణాలే ముఖ్యమండి, నాకు ఇంకేది ముఖ్యం కాదు అని అరవింద అంటే, మరి లక్ష్మి భవిష్యత్తు సంగతి ఏంటి అని జయదేవ్ నిలదీస్తూ ఉంటే, అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుందండి, నేనేం చేయలేను అని అరవింద వెళ్తూ ఉంటుంది. తర్వాత లక్ష్మి తలస్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. నా ముందు మరో పెద్ద సమస్య వచ్చి పడింది, దీనిని అధిగమించాలని నన్ను దీవించు స్వామి అని వేడుకుంటూ ఉంటుంది. దీపం కొండెక్కిపోతూ ఉంటే అదేంటి గాలి ఎక్కడి నుంచి వస్తుంది అని లక్ష్మి చుట్టూ చూస్తూ ఉంటుంది. పైన ఫ్యాన్ అలాగే తిరుగుతూ ఉంటుంది. అయ్యో ఫ్యాన్ తిరుగుతుంది అని లక్ష్మి తన రెండు చేతుల్ని కూడా దీపం కొండెక్కకుండా చేతుల్ని అడ్డుపెట్టి ఉంటుంది. అయితే అప్పుడే అటుగా వెళ్తున్న అరవింద ఇదంతా చూస్తూ ఉంటుంది. దీపపు వేడి తగిలి లక్ష్మి చేతులు కాలిపోతూ ఉంటాయి. అయినా కూడా లక్ష్మి ఫ్యాన్ ఆపేయడానికి వెళ్తే దీపం కొండెక్కిపోతుందని ఆ చేతుల్ని అలాగే అడ్డుపెట్టి కూర్చుని ఉంటుంది. అటుగా వెళ్తున్న అరవింద వెంటనే ఫ్యాన్ని ఆపేస్తుంది. రా లక్ష్మి, ఏంటి చేతులు ఎంతలా కాలిపోయాయో, వాణి వెన్న తీసుకురా అని పనమ్మాయిని పిలుస్తూ ఉంటుంది. పర్లేదత్తయ్య, ఏమీ కాలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటే, చేతులు ఇంతలా కాలిపోయి ఉంటే వెన్న రాసుకోకపోతే ఎలా లక్ష్మి, చూడు ఎంతలా కాలిపోయాయో అని అరవింద చాలా ప్రేమ చూపిస్తూ వెన్న రాస్తూ ఉంటుంది. చేతికైన గాయాలకి వెన్న రాస్తున్నారు, మనసుకి చేసిన గాయానికి వెన్న ఎవరు రాస్తారత్తయ్య అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే, నీ మనసుకి గాయం చేశానని నాకు తెలుసు లక్ష్మి, కానీ బిడ్డ క్షేమమే ఏ తల్లైనా కోరుకుంటుంది కదా, ఏది కూడా నా చేతుల్లో లేదు, అంతా కూడా ఆ దేవుడే ఆడిస్తూ ఉన్నాడు అని అరవింద చెప్తూ ఉంటుంది. నిజమే అత్తయ్య గారు, కానీ నిజమేదో కూడా ఆ దేవుడికి తెలుసు. నిజం తెలుసుకున్న రోజు నా కళ్ళల్లోని నీళ్లు మీకు అర్థమవుతాయి. మీరు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ చూసిందంతా కూడా అబద్ధం అత్తయ్య గారు అని లక్ష్మి చెప్పడంతో, దేని గురించి మాట్లాడుతున్నావు లక్ష్మి, ఏది అబద్ధం అని అరవింద అంటే, మనీషాతో అయినా తప్పు చేశారన్నది, మనీషా కడుపుతో ఉంది, ఆయన మనీషా మెడలో తాళి కట్టారన్నది అన్నీ కూడా అబద్ధాలు అత్తయ్య గారు అని లక్ష్మి చెప్పడంతో, ఎందుకు లక్ష్మి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఏమైనా చూసావా, ఇవన్నీ అబద్ధాలని చెప్తున్నావు అని అరవింద అంటూ ఉంటుంది.
మిత్రగారిని మీరు పెంచిన పెంపకం అందుకు సాక్ష్యం. ఆయన నాపై చూపిస్తున్న ప్రేమే అందుకు సాక్ష్యం అత్తయ్య గారు. అంతేకాకుండా మనీషా చేస్తున్న కుట్రలు కుతంత్రాలు మీకు మొదటి నుంచి తెలిసినవే కదా, కాబట్టి ఇప్పుడు కూడా మనీషా కుట్ర చేస్తుంది అని లక్ష్మి చెప్పడంతో, కానీ నాకు కావాల్సింది సాక్ష్యాలు లక్ష్మి అని అరవింద అంటుంది. అయితే సాక్ష్యాలు చూపిస్తే మీరు నమ్ముతారా అత్తయ్య గారు? మనీషాని ఇంట్లో నుంచి పంపించేస్తారా అని లక్ష్మి అడగడంతో, ముందు నువ్వు సాక్ష్యాల్ని చూపించు లక్ష్మి, తర్వాత ఇంట్లో నుంచి పంపించడమా లేదా అన్న దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అని అరవింద అంటూ ఉంటుంది. Thanks అత్తయ్య గారు, నాకు ఒక అవకాశం ఇచ్చారు, నేను తప్పకుండా సాక్ష్యాలని సంపాదిస్తాను అని లక్ష్మి వెళ్తుంది. దేవుడా, నేను ఇలా కోరుకుంటున్నానని నన్ను క్షమించు, నాకు మిత్రక్షేమమే ముఖ్యం, లక్ష్మీ నమ్మకం అబద్ధం కావాలని కోరుకుంటున్నాను అని అరవింద అడు అనుకుంటూ ఉంటుంది. తర్వాత మనీషా సరయుకి కాల్ చేస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, నీ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోయినట్లే కదా, అరవింద మాలిని కూడా నిన్ను కోడలుగా అంగీకరించేసింది అని సరయు అంటూ ఉంటే, కానీ నా ఫేక్ ప్రెగ్నెన్సీ కారణంగానే అరవింద అంటే నన్ను కోడలుగా అంగీకరించింది, కానీ నాకు కడుపు అయితే లేదు కదా, ఎక్కడ బయటపడిపోతానో నాకు చాలా భయంగా ఉంది అని మనీషా చెప్తూ ఉంటే, అయితే నువ్వు డాక్టర్లకి టెస్టులకి దూరంగా ఉండు, లేని ప్రెగ్నెన్సీ ఉందని చెప్పి కవర్ చేస్తూ ఉండు అంతే కదా అని మనీషా మనీషా సరయు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అది చాలా కష్టం కదా, టెస్టులు అవి ఇవి అన్నీ వీక్లీ మంత్లీ పోవాలని చెప్తూ ఉంటారు, ఇప్పుడు నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటే, అయితే నువ్వు నిజంగానే కడుపు తెచ్చేసుకో, అప్పుడు పని పూర్తయిపోతుంది అని సరయు సలహా ఇస్తుంది. అది చాలా కష్టం, ఒకవేళ అరవింద ఆంటీకి నేను కడుపుతో లేనని తెలిస్తే ఇంకేమైనా ఉందా? అయినా దీని వెనక నన్ను కోడలుగా అంగీకరించడానికి వెనుక ఇంకేదైనా కారణం ఉందేమో అని అనిపిస్తోంది, అదేంటన్నది నాకు అర్థం కావటం లేదు. సరేలే, నువ్వు డాక్టర్లకి వాటికి దూరంగా ఉండమని చెప్పావు, నేను జాగ్రత్తగా ఉంటాను అని మనీషా ఫోన్ పెట్టేస్తుంది. నీపై రివెంజ్ తీర్చుకునే సమయం కూడా నాకు దగ్గర పడిపోయింది మనీషా అని సరయు మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత వివేక్ జానుని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొస్తాడు. అక్క అక్క అని జాను పిలుస్తూ ఉంటుంది. ఏంటి జాను అప్పుడే ఎందుకు వచ్చేసావు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అక్క ఇక్కడ జరిగిన విషయం మొత్తం తెలుసుకోగానే నాకు అక్కడ ఉండబుద్ధి కాలేదక్క, అందుకే నేనే బలవంతంగా ఇంటికి వచ్చేస్తానని వచ్చేసానక్క అని, జరిగిన దానికి సారీ అక్క అని జాను ఏడుస్తూ ఉంటుంది. ఇందులో నువ్వేం చేసావు జాను అని లక్ష్మి అంటుంది. నువ్వు నాకు గర్భసంచి ఇవ్వటం వల్లే కదక్క అత్తయ్య గారు నీపై కోపంగా ఉన్నారు అని జాను అంటూ ఉంటే, ఆయన ఏ తప్పు చేయలేదు, మనీషా కుట్ర చేసి ఆయనతో తాళి కట్టించుకుంది, ఇప్పుడు మనీషాకి ప్రెగ్నెన్సీ లేదని నేను నిరూపిస్తాను అని లక్ష్మి చెప్పడంతో, ఎలా సాధ్యమక్క, అందుకు మనీషా అంగీకరించదు కదా టెస్ట్ చేయించుకోవడానికి అని జాను అంటే, బ్లడ్ టెస్ట్తో మనీషా గర్భవతి కాదని నిరూపిస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, త్రీ అవర్స్లో టెస్ట్ రిపోర్ట్ వస్తుంది, దీన్ని హెచ్జీజీ టెస్ట్ రిపోర్ట్ అంటారు. మనం ఈజీగా కనిపెట్టేయొచ్చు వదిన అని వివేక్ అంటాడు. కానీ బ్లడ్ తీసుకోవడం ఎలా అక్క అని జాను అడగడంతో అంతకుముందు లక్ష్మి మనీషాతో మాట్లాడిన ఒక సంఘటనని లక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను అప్పట్లోనే మిత్ర కోసం నా బ్లడ్తో లవ్ లెటర్ రాసిన దాన్ని, మిత్రపై నాకు ఎంత ప్రేమ ఉందో నేను నిరూపించుకుంటాను అని మనీషా మాట్లాడి ఉంటుంది. ఆ సంఘటనని లక్ష్మి ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటుంది.